సక్సెస్ఫుల్గా కార్తీక మాసం అయితే కంప్లీట్ అయిపోయింది. అది సరే, కార్తీక మాసం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఒక స్పెషల్ డే ఉంటుంది. అది ఎంతమందికి తెలుసు? అదేనండి పోలి పాడ్యమి. కార్తీక మాసంలో చాలా మంది నాన్ వెజ్ తినరు. అరే అమావాస్య అయిపోయింది కదా, ఇప్పుడు మనం నాన్ వెజ్ తినేయొచ్చులే అని అనుకుంటారు. కానీ అమావాస్య తర్వాత వచ్చే రోజు పోలి పాడ్యమి. ఈ ఒక్క రోజు గనక 33 ఒత్తులు వెలిగిస్తే కార్తీక మాసంలో అన్ని రోజులు దీపాలు వెలిగించేంత పుణ్యం వస్తుంది. అయితే మేము దీపాలు వాటర్లో వదలడానికి బుగ్గ జాతర వచ్చినాం. దీన్నే దక్షిణ కాశీ అని కూడా అంటారు. కాశీకి వెళ్ళి ఆ శివుణ్ణి దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుందో అంతే పుణ్యఫలం ఈ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే వస్తుంది. ఇక్కడ సాక్షాత్తు శ్రీరాముడే శివలింగాన్ని ప్రతిష్ఠించిండు, అందుకే బుగ్గ రామలింగేశ్వర స్వామి అంటారు. ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమి నుంచి కార్తీక మాసం అయిపోయేంత వరకు అంటే 15 డేస్ జాతర జరుగుతుంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, సంవత్సరంలో ఓన్లీ 15 డేసే ఓపెన్ ఉంటది. మిగతా రోజులు గుడి ఓపెన్ ఉండదు, దేవుడికి పూజలు కూడా చేయాలి. మళ్ళీ దేవుడిని దర్శించుకోవాలి అంటే నెక్స్ట్ కార్తీక మాసం వరకు ఆగాలి.